నమస్తే దోస్తులు అందరికీ. ఈరోజు మీరు నా మీద చూపెడుతున్న ప్రేమకి నేను చెప్తున్నా కదా, ఎన్నో రోజుల నుంచి ఈ రోజు కోసం ఎదురు చూసిన, రికార్డ్ చేస్తా అనుకున్నా కానీ కొంచెం పనిలో ఉండి ఆ నంబర్ దాటేసింది. అదానికోసమే చాలా కొంచెం అంటే కొంచెం చాలా మనసులో బాధనున్నది, అయ్యో ఆ క్షణాన్ని మిస్ అయిపోయినా అని. దానికోసం పొద్దున్నుంచి ఎదురు చూస్తున్నా, పొద్దున్నుంచి అంటే పొద్దున్నుంచి ఎదురు చూస్తున్నా, ఎప్పుడు నంబర్ చేంజ్ అవుతుందా, ఎప్పుడు నంబర్ చేంజ్ అవుతుందా, అది ఎప్పుడు అంటే రికార్డింగ్ చేసుకున్నా అని చెప్పేసి ఎంతో ఆతృతతోటి పొద్దున్నుంచి, పొద్దున నాలుగు గంటలకు లేచి నుంచి దానికోసమే ఇట్లా చూస్తున్నా, ఎప్పుడు నంబర్ చేంజ్ అవుతుంది, ఎప్పుడు నంబర్ చేంజ్ అవుతుందా. దేనికోసం అంటే నేను ఇంతగానో మాట్లాడుతున్నది నా ఫిఫ్టీ కే నంబర్ అంటే యాభై వేల సబ్స్క్రిప్షన్ నంబర్ ఉంటుంది చూడు, ఇట్లా స్క్రోల్ చేస్తా పొద్దున్నుంచి స్క్రోల్ చేస్తూనే ఉన్నా. ఇప్పుడు కొంచెం పనిలో వాడి బిజీ అయిపోయిన అయితే ఆ క్షణాన్ని మిస్ అయిపోయినా దోస్తులు. మనసులో కొంచెం బాధనే ఉన్నది, అయ్యో ఆ క్షణం మళ్ళీ రాదు. నేను ఎన్ నాకు ఎందరు మంది సబ్స్క్రైబర్స్ అయినా కూడా ఆ ఫిఫ్టీ కే అన్నది ఇట్లా రికార్డ్ చేసుకుంటా అని చెప్పేసి అనుకున్నా వేరే మొబైల్ తోటి, ఆ మూమెంట్ మిస్ అయిపోయినా. ఏదో పోన్ కొంచెం పనిలో పడి పొద్దున్నుంచి ఎదురు చూసిన దానికోసమే, పొద్దున్నుంచి మసుకున్న నాలుగు గంటల నుంచి దాన్ని చూస్తున్నా, ఇట్లా స్క్రోల్ చేసుకుంటున్నా, ఎప్పుడైనా చేంజ్ అవుతుంది చేంజ్ అవుతుంది చేంజ్ అవుతుంది అనుకుంటా, నంబర్ చేంజ్ అవుతుంది, అవి అది తీసుకుంటా అది తీసుకుంటా అని చెప్పేసి మస్తు ఖుషిలో ఉండింటిని. కానీ ఆ మూమెంట్ మిస్ అయిపోయింది, మళ్ళీ మళ్ళీ రాదు. చలో పోని, అంతా మీ ఆశీర్వాదమే ఇప్పటి వరకు చేసిందంతా. నేను వీడియో తీస్తున్న వీడియోలకి, మీరు చూస్తున్న వ్యూస్కి, మీరు ఇస్తున్న సపోర్ట్కి thank you so much. ఇట్లనే ముందు ముందు కూడా నా వీడియోస్కి, నా ఛానల్కి సపోర్ట్ ఇస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరు ఇట్లనే సపోర్ట్ ఇవ్వండి. ఇంటికి పోయినా కూడా సూపర్ అంటే సూపర్ కంటెంట్ మీ ముందడికి తీసుకొస్తా, వా అనేటట్ల కంటెంట్ ఇచ్చి చూపెడతా. ఏదేమైనా కూడా ఇప్పటికి కూడా ఈ యాభై వేల సబ్స్క్రైబర్లకి నా మనస్ఫూర్తిగా అంటే మనస్ఫూర్తిగా thank you so much, thank you thank you thank you so much. నా ఎన్నో ఏళ్ళ కళ, ఆరు సంవత్సరాల నుంచి కష్టపడుతున్నా ఈ సంవత్సరము రెండు వేల ఇరవై ఐదు ఈ లాస్ట్ మూమెంట్లో మీరు నా కళను కొంచెం కొంచెం కాదు చాలానే సహకారం చేసిర్రు. దీనికైతే చాలా సంతోషపడుతున్నా. మీ వల్లనే నేను ఈరోజు ఆ నంబర్స్ని చూడగలిగిన, ఆ నంబర్స్ మీకు కూడా చూపెడతా అనుకున్నా, కానీ ఒక చిన్న చూపెడతా. ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ కొట్టి ఇంకొక సబ్స్క్రైబ్ చేసి పొర్రి. ఉంటా మరి, నమస్తే దోస్తులు. ఏదేమైనా కూడా ఫిఫ్టీ కే సబ్స్క్రైబర్స్ రీచ్ కాడగలిగి నేను ఎన్నెన్నో కష్టాలు పడ్డా, అవన్నీ నెక్స్ట్ వీడియోలు చెప్తా. ఉంటా మరి, బాయ్.